ఓకే, లూకా సువార్త సమయం లేదు, త్వరగా త్వరగా కొద్ది మాత్రమే మీకు వాక్యాన్ని అందించి నేను మొదలైనటువంటి బలగానికి మాట్లాడతాను. 18వ అధ్యాయం 36వ వచనం, 36వ వచనం. జన సమూహము దాటిపోవుచున్నట్లు వారి సప్పుడు విని ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పిరి. పరిశుద్ధ ప్రేమ మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, చేకూర్చి బిడ్డతో మాతో మాట్లాడండి, మాకు అర్థమైంది నువ్వు బోధించిన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు చాలా మందిని దేవుని యొక్క వాక్కులను వింటున్నాం, వాక్యాన్ని వింటున్నాం, కానీ వాక్యానుసారంగా నడవలేకపోతున్నాం. రెండవది, ఒక మనిషి ఆశీర్వదించబడాలంటే దేవుడు మనకిచ్చిన సమయాన్ని మన సమీపంలో ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి, దాన్ని వినియోగించుకోవాలి. దేవుడు ఎప్పుడు మాట్లాడతారో, ఎప్పుడు సమీపంలో ఉన్నాడో ఒక మార్పు ఇచ్చింది. ఆ మార్పు, ఆ వాక్యానుసారమైన జీవితాన్ని మనం కలిగి ఉంటే మన జీవితాలు బాగుపడతాయి. మన జీవితాలు ఫలవంతంగా ఉండాలంటే సమయాన్ని గుర్తించాలి, కాలాన్ని గుర్తించాలి. ఇక్కడ ఈ గుడ్డివారి యొక్క లో ఉన్న ప్రత్యేకత మొట్టమొదటిగా ఏం కనపడుతుందంటే, జనసమూహం ఆ మార్గం నడుచు ఉన్నారు. ఇతనికి కళ్ళు కనపడవు కానీ ఇతనికి వినపడుతున్నాయి. ఏమనపడుతున్నాయి? ఇతనికి వినపడుతున్నాయి. గిడిగిడి శక్తి కలిగినటువంటి గుడ్డివాడు అదేమని అడిగాడు అంటే మాట కూడా ఉంది. ఏముంది? మూగవాడు కాదు, చెవిటివాడు కాదు, ఒకటి విన్నాడు, రెండు మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. ఇప్పటి వరకు ఎవరితో సంబంధం ఉందంటే ఇతనికి ప్రజలు సవడించేవాడు, ప్రజలు గొంతు యొక్క ప్రజలతో మాట్లాడేవాడు. ఎప్పుడు దేవుని సవడిని కానీ లేదా యేసయ్య యొక్క ఉనికిని కానీ ఎప్పుడు అనుభవించలేదు, యేసయ్య ఎప్పుడు మాట్లాడలేదు. ఈ గుడ్డివాడు మొట్టమొదటిగా చేసినటువంటి కార్యం ఏం కనబడుతుందంటే, వెంటనే సమయాన్ని వినియోగపరచుకొని అక్కడ ఏం చేశాడంటే దేవుని కొరకు, దేవుని సన్నిధి కొరకు తను లేచాడు. లేచి ఏం చేస్తున్నాడు? దావీదు కుమారుడా నన్ను కరుణింపు అని అంటే దేవునితో మాట్లాడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటి? మన అవసరతలు ప్రభువుని చెప్పుకోవటమే, మన బాధలు ప్రభు చెప్పుకోవటమే. యెహోవా నా కాపరి, ఇందాక చెప్పాడు కదా, యెహోవా నా కాపరి. ఆ కాపరి ఎక్కడి వరకు తీసుకెళ్ళాడంటే, ఆ కాపరి ఎక్కడి వరకు తీసుకెళ్ళాడంటే, ఈ పదము, ఈ వాక్యము ఎక్కడో తాను ఏ స్థితిలో ఎదిగినప్పుడు, ఒక గొర్రెల మధ్యలో ఉన్నప్పుడు, ఆయన ఎక్కడో అరణ్య మధ్యలో ఉన్నప్పుడు, తనకున్నటువంటి ప్రతికూలత మధ్యలో దేవుడి కాపరిగా, మందకు నేను కాపరినైతే నా మందకు నాకు దేవుడు కాపరని ప్రార్థన చేసుకున్న ఆ కాపరి, ఆ ప్రధాన కాపరి గొల్యాతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన కాపరిగానే ఉన్నాడు. హల్లెలూయా. బలశూరుడు, బలశూరుడు అని పిలవబడుతున్న గొల్యాతు దగ్గర కాపరిగా ఉండి ఎవరిని రక్షించాడు? ఎవరు రక్షించాడు? దావీదుకు జయమిచ్చాడు. ఈ రోజు ఇక్కడ కూడా నా ప్రియమైన వాళ్ళ, నీ కుటుంబానికి అపజయాల మధ్యలో ఉన్న నీ కుటుంబానికి జయము రావాలంటే నీ సమయాన్ని, నువ్వు ఏ సమయము నువ్వు ఏ టైంలో చేయాలో, ఏ టైంలో వేయాలో, ఎక్కడ ఏది ఉందో ఆ టయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి, వినియోగపరచుకోవాలి. గుడ్డివాడు చేసిందంటే మొట్టమొదటిగా సమయమును దుర్వినియోగం చేసుకోలేదు, సమయమును వినియోగపరచుకున్నాడు. సమయమును పోనీక ఆ ఇల్లు మార్గంలో ఆయన వెంటనే ఆయన కేకలు వేశాడు. అంటే ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఒకటి సమయాన్ని వినియోగించుకున్నాడు, రెండు ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. మూడు ఏం చేశాడు అక్కడ చదువుదాం. 39, 39. ఊరకుండుమని ఏం చేస్తున్నాడంట చెప్పాలి. ఊరకుండుమని ఏం చేస్తున్నాడు? గద్దిస్తూ ఉన్నారు, గద్దిస్తూ ఉన్నారు. నీ జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఎక్కువ భక్తిలో ఎదిగేటప్పుడు ఎన్నో ప్రతికూలతలు వస్తాయి. ఆర్థికంగా నువ్వు నష్టపోతుంటావు, కొన్ని విషయాల్లో అనారోగ్యాల బాధలు వస్తుంటాయి, కుటుంబాల్లో తెలియని శోధనలు సాతాను కలగజేస్తూ ఉంటాడు. అయినా నీ దేవునితో గడిపే సమయాన్ని నువ్వు కలిగి ఉండాలి. రెండు, దేవుని కొరకు వేయాల్సిన కేక, దేవుని కొరకు వేయాల్సిన కేకను ఎప్పుడు ప్రార్థన చేయుచు ఉందువుగాక. ఆటంకాలు ఎన్నైనా రాని. ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఈ ఆదివారం అంటే ఎన్నో ఆటంకాలు వచ్చి ఉండొచ్చు, ఎన్నో లోకంలో అయినా సరే మీకుండే పరిస్థితులు ప్రతికూలతలు ఉండొచ్చు కుటుంబాలు, వాటిలన్నింటినీ ఇక్కడికి జయించి వచ్చారు చూడండి, అది గొప్ప కార్యం. హల్లెలూయా. మీరు ఇక్కడికి రాకపోతే దేవుని వాక్యాన్ని వినలేరు. మిమ్మల్ని నేను చూడలేను, నన్ను మీరు చూడలేరు, లేదు మన అందరం కలిసి దేవుణ్ణి స్తుతించలేము. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఆటంకాలు కొన్ని వస్తాయి మన జీవితాల్లో. కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని ప్రతికూలతలు వస్తుంటాయి, ఎన్నో ప్రతికూలతలు వస్తుంటాయి. ప్రతికూలతలు ఎన్ని వచ్చినా అపజయాల మధ్యలో జయమిచ్చే దేవుని దగ్గర మన పరుగు ఆగకూడదు. మన సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. రాత్రి 3 అయింది కదని నేను 6 గంటలు, నేను 10 గంటల దాకా, 11 గంటల దాకా నేను నిర్లక్షించాను. కొద్దిగా లేట్ అవుతాం అక్కడ చెప్పేసి లేట్ అవుతుంది. బాబాయ్ కనపడ్డాడు. బాబాయ్ నువ్వు అర్జెంట్గా లేట్ నువ్వు చెప్తావు, నేను వస్తాను. బాబాయ్ పాపం వచ్చినాడు. హల్లెలూయా. నా ప్రియులారా గమనించండి, ఆటంకాలు మీ జీవితంలో ఎన్నో రావచ్చు.
దేవుడు ఇచ్చిన సమయంలో దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని నువ్వు, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఈరోజు మనం చాలా మంది వీలైపోతున్నాం. నీకు ఈరోజు నీకు ఉద్యోగంలో బిజీ అయిపోతున్నావు, వ్యాపారంలో బిజీ అయిపోతున్నావు, లేకపోతే నా ప్రియమైన వాళ్ళ చదువుల్లో బిజీ అయిపోతున్నావు, లేకపోతే దేని విషయాల్లో స్నేహితులు తిరిగేదానికి సమయం ఉంది, వ్యాపారం చేయడానికి సమయం ఉంది, షాపింగ్ మాల్లో ఉద్యోగం చేయడానికి సమయం ఉంది, లేకపోతే మన పొలం పంటలు వేయడానికి సమయం ఉంది, అనేక పనులు చేసుకోవడానికి చేయించడానికి సమయం ఉంది, బంధువుల దగ్గరికి వెళ్ళడానికి సమయం ఉంది, అనేక కార్యాలు జరగడానికి సమయం ఉంది. కానీ దేవునితో గడపడానికి నీకు సమయం లేదు. కానీ గుడ్డివాడికి దేవునితో గడపడానికి, దేవుని సన్నిధిలో, దేవుడు ఉన్న సమయంలో దేవునితో, దేవుని దగ్గరికి వెళ్ళడానికి సమయాన్ని సద్వినియోగపరచుకొని వెంటనే ఏం చేశారంటే ప్రార్థన చేశారు, కేకలేయడం ప్రారంభించాడు. మూడవది ఏమొచ్చిందంటే సులకన భావంతో, సులకన భావం, మా మధ్యలో అడుక్కునేవాడివి, మా మధ్యలో ఉండేవాడివి, ఏందిరా నువ్వు కేకలేంటి అరబాక అన్నట్టుగా తక్కువగా, తక్కువ వాడు కదా, వాడు నడుక్కునేవాడు కదా, ఆ తక్కువ వాడిగా చూసి ఈరోజు నీ జీవితంలో కూడా నా అనేవాడు నువ్వు తక్కువగా చూస్తున్నావు, వారి మధ్య అవమానపరచబడుతున్నావు, నిందించబడుతున్నావు, ఎవరి మధ్య నీకు ఘనతలు కీర్తి ప్రతిష్టత లేవు, నా బంధువులే నన్ను ప్రేమించట్లేదు, అన్నదమ్ములు నాకు విలువ లేదు, ఎవరి మధ్యలో నాకు విలువ లేదు, నా భర్త దగ్గర నాకు విలువ లేదు, నా భార్య దగ్గర నాకు విలువ లేదు, నా అన్నదమ్ములు విలువ లేదు, నా స్నేహితులు విలువ లేదు, ఎవరి మధ్యలో నా ఉద్యోగంలో నాకు విలువ లేదు, నేను చేస్తున్నా ఎక్కడ కూడా నా సమకాలీకుల మధ్యలో నాకు గౌరవ ప్రతిష్టత లేదని బాధపడుతున్నావు, ఇటువంటి కుంగిపోతున్నావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితి మధ్యలో ఉన్నా దేవుని దగ్గర నీకు విలువ ఉంది. దేవుని దగ్గర నీకు గొప్ప ఖ్యాతి నీకు ఇచ్చే దేవుడు, నీకు కీర్తి ఇచ్చే దేవుడు, ప్రతిష్టతలు ఇచ్చే దేవుడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డారా, మన దేవుని దగ్గర ఇదిగో ఎన్ని ఆటంకాలు వచ్చిన ఆటంకాలు తొలగించే దేవుని దగ్గరికి మనం వచ్చుదుము గాక. గుడ్డివాడు ఒకటి సమయాన్ని సద్వినియోగపరచుకున్నాడు. రెండు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. మూడు ఆటంకాలను జయించాడు. ఏం చేశాడు? ఆటంకాలు జయించాడు. నాలుగు, నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనం ఆశీర్వదించాలండి. దేవుని దగ్గరికి మనం వచ్చినాం, దేవుని దగ్గరికి వచ్చాం, ప్రార్థన చేశాం, ఎన్ని ఆటంకాలు వచ్చిన ఆటంకాలు కూడా జయించుకొని దేవుని దగ్గరికి వచ్చావు. వచ్చిన నీవు దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఇక్కడ ఒక చిన్న పురుగు వాడిన నల్లగా కనపడుతుంది మనకి, అవునా కదా? ఇప్పుడు దీంట్లో వైట్ పెయింట్ వేస్తే ఏమో కనపడదు, కానీ దీంట్లో ఒక చిన్న సిలువ ఒకటి వేసాం. ఏం చేస్తాం మనం? ఏ పెయింట్ చేస్తాం? సిలువని ఏ రంగులు వేస్తాం మనం? తెలవ రెడ్ వేస్తాం, కనపడుతుందా లేదా? అలాగనే యేసు దగ్గరికి వచ్చినప్పుడు నీకు ఆయనకు మధ్యలో ఉన్న ఆటంకాలు నీకు అర్థం కావాలి. నీకు ఆయనకు ఉన్నటువంటి లోపాలు నీకు తెలుస్తున్నారు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేని దేవుడు. మనం పాపం, మన అపరాధం. మార్కు సువార్త, మార్కు సువార్త 10వ అధ్యాయం 50 వచనం, 10వ అధ్యాయం 50 వచనం.
అంతట వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు
చాలు. బట్టలు పారవేసి. వాడి అనుభవాలు చూడండి. ఒకటి సమయాన్ని సద్వినియోగపరచుకున్నాడు, రెండు ప్రార్థన చేశాడు, మూడు ఆటంకాలు జయించాడు, నాలుగు పాపాలను విడిచిపెట్టాలి. ఏం విడిచిపెట్టాలి? ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, బలలో చేయబోతుంది నీకు నీ హృదయాంతరంగంలో ఉన్న ప్రతి లోపాన్ని నీవు గుర్తించాలి. ఆత్మ పరిశోధన చేసుకోవాలి. తీసుకోబోయే శరీరము పరిశుద్ధుడు, నా కోసం రక్తం చిందించిన యేసయ్య, నా కోసం కల్వరిలో ప్రాణాన్ని క్రయధనమించిన వాడు పరిశుద్ధుడు, పాపం లేనివాడు. ఆయన రక్తమును తీసుకున్నట్టుకు, తాగుటకు, ఆయన శరీరము తినుటకు నేను అర్హుడునా? ఆత్మ పరిశోధన చేసుకోవాలి. ఆత్మ పరిశోధన లేకుండా ఏదో దైవజనుడు సిద్ధపరిచాడు నేను తీసుకోవాలన్నట్టుగా తీసుకోవాలి. ప్రభు శరీరాన్ని తీసుకుంటున్నప్పుడు మన అపరాధములను ఒప్పుకోవాలి. గుడ్డివాడు యేసయ్య దగ్గరికి వెళ్తున్నప్పుడు వాడికి ఏముంది? చూపు లేదు, కానీ ఏముంది? మాట ఉంది. రెండోది వినికిడి శక్తి ఉంది. నాలుగోది నడిచేది ఉంది. అవునా కదా? ఐదోది చేతులు కూడా ఉన్నాయి. చేతుల ద్వారాగా, కాళ్ళ ద్వారాగా, చెవుల ద్వారాగా, నోటి ద్వారాగా, ఒకవేళ కళ్ళు లేకపోయినా ఈ ద్వారా ఏ అపవిత్రమైన వాడు చేశాడో వాడి పాపాలను విడిచిపెట్టుకోవాలి. వాడి పాపాలను విడిచిపెట్టుకోవాలి. నీ నా జీవితంలో కూడా గుడ్డివాడు ఏం విడిచిపెట్టాడు? తన బట్టలను పార వేశాడు. నీ పాపాలను పారవేయుదుగాక. పాపాలు నీరు పారబోసినట్టుగా, వ్యర్థమైన వాటిని తీసేసినట్టుగా నీలో దేవునికి ఇష్టం లేని అన్ని తొలగిపోనుగాక. నా ప్రియమైన వారు, 43, 18:43, మళ్ళీ లూకా సువార్తలోకి వచ్చేద్దాం, ముగించేస్తాను. 18:43.
వెంటనే వాడు చూపు పొంది
వెంటనే వాడు చప్పట్లు కొడదామా? వెంటనే ఏం పొందుకున్నాడంట? చూపు పొందుకునేను. చూపు పొందుకోవడానికి ఏం పడేశాడు? ఏం తీసేసుకున్నాడు? పాత జీవితాన్ని తీసేసుకున్నాడు. నీ జీవితంలో కార్యం జరగాలంటే పాపంతోనూ పాప ఆలోచనలతోనూ వస్తే మన కార్యం జరగవండి. దేవునికి ఇష్టం లేని జీవితాన్ని నువ్వేం కలిగి ఉన్నావు? ఎక్కడ మనం తప్పిదము చేస్తున్నామో మన తప్పిదములు ఒప్పుకోలేని కార్యాలు జరగవు. పాపాలను దాచిపెట్టుకుంటే కార్యాలు జరగవు. ఆకానులాగా వ్యర్థమైన ప్రతిభలను జ్ఞానాలు దాచిపెట్టుకుంటే కార్యాలు జరగవు. ఏం పెట్టాలి? వ్యర్థమైన ఏం ఉన్నాయో, దేవునికి ఇష్టం లేని ఆయాసకరమై నీలో ఉన్నాయో, అయ్యా నేను పాపిని, నీకు ఇష్టం లేని జీవితాన్ని నేను జీవిస్తున్నాను, నేను దుర్మార్గుడిని అని దేవుడి దగ్గర నీ పాపాలను ఒప్పుకో. కామ క్రోధ మద మాత్సర్యత లేనటువంటి యేసయ్య దగ్గర నువ్వు ఈరోజు ఏం కలిగి ఉన్నావో, ఏ పాపములు కలిగి ఉన్నావో ఆ పాపాలన్నింటినీ విడిచిపెట్టాలి.
ఏమి ఇచ్చాడంటే వెంటనే వారికి చూపునిచ్చాడు. ఇక్కడికి వచ్చినప్పుడు మనుషులు చూసే చూపు ఉంది, పరిస్థితులు చూసే అన్నిటిని చూసుకునే చూపు ఉంది. ఈరోజు స్పెట్స్తో పని లేకుండా నీ కళ్ళు బాగానే కనపడుతుంది. కానీ దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని ఎతికే దాంట్లో ఆత్మనేత్రాలు తెరవబడిన చూపు నీకు ఉందా? నా ప్రియమైన వాళ్ళు, ఆత్మనేత్రాలు మనలో తెరవబడిన కాక మరి ఏమి అంటే కనులు తెరవబడిన తెరవ. ఈరోజు చాలా మంది కనులు ఇంకా తెరవబడట్లేదు. చాలా మంది నాకేంట్రా నేనేంట్రా ఒకలాంటి ట్రాన్స్ఫర్ జీవిస్తున్నాం. ఏదో మన కలిగి ఉన్న వాటిని బట్టి గర్విస్తున్నాం, మనకున్న అధికారాన్ని బట్టి గర్విస్తున్నాం, మనకున్న డబ్బులు బట్టి గర్విస్తున్నాం, మనకున్న బిడ్డలు బట్టి గర్విస్తున్నాం, మనకున్న బిడ్డలు బట్టి, ప్లాట్లు బట్టి, పొలాలను బట్టి, మనకున్న ఆస్తి పాస్తులు బట్టి, మనకున్న అన్నదమ్ములను బట్టి ఎందరో గర్విస్తూ ఉన్నారు. నీ కనులు ఇంకా అదే విషయాల్లో ఊయబడ్డాయి. నా ప్రియమైన దేవుడా, ఈరోజు యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభా ఎన్ని వ్యర్థమైనవి, నీకంటే నాకు ఎక్కువేమి కాదు, ఎన్ని నిర్మించినే ప్రభా, వీటిని బట్టి నేను అతిశయిస్తున్నాను, నన్ను క్షమించు అని, నా నేత్రాలను తెరువు నాయన. దేని విషయంలో ఆత్మీయత నేను గుడ్డివాడినై ఉన్నానో నా గుడ్డితనాన్ని తొలగించమని ప్రభు దగ్గర మీరు ఒప్పుకొందురు కాక. చదువుదాం. అదే మాట కంటిన్యూ చేసుకున్నాం. వాడు వెంటనే వాడు చూపు పొంది ఏం చేశారు?
చూపు పొంది దేవుని మహిమపరచెను.
చాలా మంది అమ్మ ఉద్యోగం లేనప్పుడు దేవుని దగ్గరికి వస్తారు, ప్రార్థన చేస్తుంటారు. ఉద్యోగం రాగానే జాబులు బిజీ అయిపోతారు. దేంట్లో బిజీ అయిపోతారు? జాబ్. ఇల్లు లేనప్పుడు, లేకపోతే సంతానం లేనప్పుడు, బిడ్డలు లేనప్పుడు ప్రభు దగ్గరికి వస్తారు. బిడ్డలు కలిగిన కుటుంబంలో బిడ్డలతోనే సరిపోవాలి. ఏదన్నా ఒకటి లేనప్పుడు వస్తాము, అది పొందుకున్నాక దాన్ని పట్టుకొని ఊగుతారు, కానీ ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. కానీ అలా కాదు. సూపు పొందుకున్నాక పెళ్లి చూపులకు వెళ్ళలేదు. అర్థమైందా? ఎక్కడ మంచిగా మనం ఉంది, ఇప్పుడు దాకా నువ్వు గుడ్డోడు పిల్లని లేదుగా మమత, ఆయన ఎక్కడికో వెళ్ళలేదు, ఎక్కడికో మ్యాచింగ్కి వెళ్ళలేదు, లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్ళలేదు, స్నేహితులతో తిరిగి పోలేదు. ఏం చేశాడు చెప్పాలా? దేవుడిని ఈ రోజు నీ కలిగి ఉన్న దాంట్లో దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. నీకు ఇచ్చిన దాంట్లో ఇది నాకు దేవుడు ఇచ్చాడని దేవుడిని మనం స్తుతిస్తూ ఉన్నాము. ఈ మనస్సును మనం కలిగి ఉంటున్నాం. గుడ్డి వాడికి ఏ మనసు అంటే కృతజ్ఞత కలిగి, ప్రభువా నాకు ధనం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆహారం పెట్టుకుని ఉన్నారు, వస్త్రాన్ని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో సహాయం చేసిన వారు ఉన్నారు, దారులు దాటించిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో మేలు చేసిన వారు ఉండొచ్చు. కానీ చూపునిచ్చిన వారు ఒక్కరు కూడా లేరు. ఈ చూపునిచ్చినందుకు నీకే మహిమాని దేవుణ్ణి స్తుతించాడు. కంటిన్యూ కంటిన్యూ.
మహిమపరచుచు వెంబడించెను.
ఆయనను వెంబడించెను. అది చూసి దేవుని.
దేవుని
అబ్బా అబ్బా, నీ సాక్ష్యం, నీ సాక్ష్యం ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు నీ మార్పును బట్టి, నీ ఎదుగుదలను చూసి ప్రజలు నీ సాక్ష్యాన్ని బట్టి మారేటట్టుగా ఉండాలి. నీ సాక్ష్యము అనేకులు ప్రభావితం చేయాలి. ఆ ప్రాంతానికి నువ్వు ఒక సాక్షిగా ఉండాలి, ఒక దేవతారగా ఉండాలి. నా ప్రియమైన వాళ్ళ గమనించండి, ప్రజలందరూ ఎవరిని స్తుతించారంట? దేవుని స్తుతించారు. ఎవరిని బట్టి? వాడి యొక్క దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. ఈరోజు నీ కార్యాన్ని బట్టి, నీ జరుగుతున్న మేలును బట్టి ప్రజలు మారాలంటే ప్రభువు నిన్ను వాడుకుంటున్నాడు, నీ సాక్ష్యాన్ని వాడుకుంటున్నాడు. నీ ద్వారా అనేకులు మార్పు చెంది ప్రభు దగ్గరికి వచ్చుదురు గాక. ఎన్ని మాటలు చెప్పాను? ఒకటి, నేను దిగనన్నాడు జక్కయ్య, అంతేనా? ఏంటిది? ఒకటి ఏంటి? సమయాన్ని. రెండు, ప్రార్థన చేశాడు. మూడు, పాపాన్ని, అదే ఆటంకాలని జయించాడు. ఏం జయించాడు? ఆటంకాలని. మళ్ళా వద్దామా? సమయాన్ని. మీరు బయలుదేరి పనికి వెళ్ళాలి. సపోజ్ సాతికి తెలిసి 12 గంటలకు వెళ్తే 12 గంటల నుంచి 3 గంటల దాకా పని చేసి 1000 రూపాయలు డబ్బులు ఇచ్చేస్తారు, అంతేనా? ఎన్ని గంటలకు వెళ్ళాలి చెప్పాలా? 9ంటికి ఇంటికి బయలుదేరాలి, 9:30కు ఆ కాలేజీ దగ్గరికి రావాలి, 10 గంటలకల్లా అక్కడ ఉండాలి, 10:30కు 11 గంటలకు పని పట్టాలి. సమయము. పాపాలని విడిచిపెట్టాలి. దేవునికి దేవుడు ఏం చేశాడు? కన్నులను తెరుస్తాడు, కార్యం చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? కార్యం చేసే దేవుడు. తర్వాత ఏం చేస్తాడు? మనం ఏం చేయాలి? దేవునికి కార్యం చేసి దేవునికి ఏం చేయాలి? మహిమ తేవాలి. మన కార్యాలను బట్టి, మన పట్ల జరిగిన కార్యాన్ని బట్టి, మనం చేసిన కార్యాన్ని బట్టి, మన మార్పును బట్టి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి మనం ఒక సాక్షులుగా ఉంటాము. ప్రజలు మన సాక్ష్యాన్ని అనేక మధ్యలో ప్రభావితం చేస్తారు. మన సాక్ష్యం ఏం చేస్తుంది అనేక మధ్యలో? బ్రదర్ నిజమే, ఒకప్పుడు ఇలా ఉండేవాడు, బాబాయ్ పాడుతుంటే ఇంకా ఇలా అనిపిస్తుంది, బాబాయ్ చెప్తుంటే ఇంకా చెప్పాలి అనిపిస్తుంది. కానీ నా ప్రియమైన వాళ్ళైనా ఆయనకి ఇచ్చిన కృప అది, ఆయనకి ఇచ్చిన గొంతు అది మామూలుగా ఉంటుంది. ఎంత చక్కటి స్వరపేటిక అది. నా ప్రియమైన వాళ్ళైనా ఆ ప్రభావితం చేస్తున్నాయి, వాటికి ఉద్యమం వస్తుంది, ఇంకా పాడితే బాగుంది అనిపిస్తుంది. సమయం లేదు కాబట్టి ఈ రోజున్న పనులను బట్టి మళ్ళా వెంటనే నేను వెళ్ళాలి, మళ్ళా ఆరాధన నైట్కు ప్రతి క్షణం మనకి విలువైంది కాబట్టి బాబాయ్ దగ్గర ధైర్యం చేయలేక మైక్ తీసుకోవాల్సి వచ్చింది. బాబాయ్ అర్థం చేసుకునే వాళ్ళమని ధైర్యం ఆయన ఎంతో ఎన్నో చూశాను కానీ అర్థం చేసుకునే వాటిల్లో ఏసైకి ముందు పెట్టాను, పెద్ద పెట్ట ఆయన ఆయన సపోర్ట్ పట్టాను. అతి సమయాన్ని మనం తీసుకున్నాం కాబట్టి సాక్షి మన అనేక మందిలో ప్రభావితం చేసినట్టుగా తెలియపరుస్తూ ఇట్టి మాటలు దేవుడు మన హృదయ క్షేత్రాల్లో భద్రపరిచి ఈ వాక్యానుసారమైన జీవితాన్ని మనం కలిగి జీవించుదుము గాక. ఆమేన్. మంచిది ప్రియులారా.